Robo news కి స్వాగతం. ఈ రోజు ముఖ్య అంశాలు. అల్లు అర్జున్ బెయిల్ రద్దుకు పోలీసుల అప్పీల్. కాగజ్ నగర్లో బస్ డిపో ఏర్పాటు చేయాలి. శ్రీనివాస్ యాదవ్, మోయిన్ తదితరులున్నారు. అల్లు అర్జున్ బెయిల్ రద్దుకు పోలీసుల అప్పీల్. అల్లు అర్జున్కు హైకోర్టు జారీ నగర్లో బస్ డిపో ఏర్పాటు చేయాలని సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీశ్ బాబు అన్నారు. మంగళవారం ఆయన అసెంబ్లీలో మాట్లాడారు. నియోజకవర్గంలోని సమస్యలను సభ దృష్టికి తీసుకెళ్లారు. పట్టణంలో బస్ డిపో ఏర్పాటు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ను కోరారు. డిపో ఏర్పాటుకు కావలసిన స్థలాన్ని ఇదివరకే చూసి ఉంచామన్నారు.
గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బస్టాండ్ నిర్మాణం జరిగింది. బస్ డిపో నిర్మాణం కోసం కూడా కొంత విలువైన భూమి సేకరించి పెట్టడం జరిగింది. కాగజ్నగర్ పట్టణంలోని పెట్రోల్ పంప్ ఏరియాలో విలువైన భూమి అందుబాటులో ఉంది. దయచేసి మంత్రి గారు దయదలిచి మారుమూల ప్రాంతం, వెనుకబడ్డ ప్రాంతం, ఆది ఆదివాసులు గిరిజనులు ఎక్కువ ఉన్న ప్రాంతం, ఒక బస్ డిపో ఏర్పాటు చేస్తే ఆ భూమి అన్యాక్రాంతం, దాని మీద వంద మంది కళ్ళు ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఆ భూమి అన్యాక్రాంతం కాక కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అట్లనే బస్ డిపోగా డెవలప్ డెవలప్ చేస్తే ఉభయతారకంగా ఉంటుందని మంత్రి గారికి తెలియజేస్తున్నా. గతంలో నేను మంత్రి గారిని కలిసి విజ్ఞాపన పత్రం కూడా ఇచ్చిన. కాబట్టి దయదలిచి ఈ విజ్ఞాపనను స్వీకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.